నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఈ మధ్య కొత్తగా మొబైల్ ఫోన్కి ఫోన్ చేసి మీకు 10% ఇస్తాము, మీకు డబ్బులు డిపాజిట్ చేస్తే అని ఆశ చూపిస్తున్నారు. 10% అంటే 100 రూపాయలకి 10 రూపాయలు మీకు కమిషను వడ్డీ ఇస్తాము అని చెప్పేసి ఆశ చూపిస్తే పాపం అమాయకులు ఆ డబ్బులు డిపాజిట్ చేస్తే ఇంట్రెస్ట్ మాట దేవుడెరుగు, ఉన్న డబ్బులు అసలు కూడా ఎత్తుకుపోతున్నారు. ఇట్లా వలలో పడకండి, ఇటువంటి ఉచ్చులో పడకండి అని చెప్పేసి పోలీసు వాళ్ళు వార్న్ చేస్తున్నారు జనరల్ పబ్లిక్కి. ఇట్లా దయచేసి ఇటువంటి వాటిల్లో ఇరుక్కోకండి, ఇటువంటి కష్టాల్లో మీరు దూరకండి, ఉన్న డబ్బులు పోగొట్టుకోకండి. కష్టపడి సంపాదించుకుంటున్నారు మీ డబ్బులు, ఏదో 2 రూపాయలు వస్తాయి అని ఆశపడి ఇట్లా ఎవరో మోసగాళ్ళు ఫోన్ చేసి వడ్డీ ఎక్కువ వస్తుందని మీరు ఇస్తే అసలు పోతుంది, వడ్డీ మాట దేవుడెరుగు. కాబట్టి ఎవరైనా సరే మీకు ఈ విధంగా ఫోన్ చేసి బ్యాంక్ రేట్ ఎక్కువ ఇస్తాము, ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఇస్తాము, మా దగ్గర డిపాజిట్ చేయండి అంటే దయచేసి వాళ్ళ ఉచ్చులో పడకండి, కష్టాలు పడకండి, ఉన్న డబ్బులు పోగొట్టుకోకండి అని పోలీసు వాళ్ళు ఈ విధంగా ప్రజలకి తెలియజేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇట్లా మీకు 10% ఇస్తాము, 15% ఇస్తాము, మా బ్యాంకులో పెట్టండి, మా సాఫ్ట్వేర్ కంపెనీ జెన్యూన్ కంపెనీ అని నమ్మబలికి అకౌంట్ హోల్డర్ను నమ్మిస్తూ ఇట్లాంటి మోసాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి వీళ్ళ ఉచ్చులో పడకండి, డబ్బులు మోసపోకండి అని పోలీసు వాళ్ళు వార్న్ చేస్తున్నారు. Thank you.